ఇంకా మీనాకైతే కొంచెం మనసు అయితే బాగాలేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలాగైనా మీనాని హ్యాపీగా చేయాలి అని చెప్పేసేసి ఇంకా బాలు ఏం చేస్తాడు, మీనాకి ఎంతో ఇష్టమైన చింటూ దగ్గరికి తీసుకెళ్దాము అని చెప్పేసేసి, రా మీనా నేను ఒక దగ్గరికి తీసుకెళ్తాను అనేటప్పటికి ఎక్కడికండి అని అంటే సర్ప్రైజ్ మీనా రా ఒకసారి తీసుకెళ్తాను అనేటప్పటికి ఇంకా మీనా కూడా రెడీ అవుతుందన్నమాట. ఎక్కడ తీసుకెళ్తున్నారు చెప్పండి అని అంటే, నువ్వు రా మీనా నీకు ఎంతో ఇష్టమైన చింటూ దగ్గరికి తీసుకెళ్తున్నా నిన్ను అని చెప్పేసి అనడంతో చాలా సంతోషపడిపోతుందన్నమాట మీనా. ఇంకింత లోపలికి రోహిణి ఒకసారి వాళ్ళ అమ్మకి వస్తాను నేను చింటూని చూడడానికి వస్తాను అని అయితే చెప్తుంది కదా. రోహిణి కూడా వీళ్ళకంటే ముందుగానే అక్కడికి వెళ్ళి ఉంటుంది అనమాట. వెళ్ళేసేసి చింటూని చూడడానికి అయితే వెళ్తుంది. అప్పటికే చింటూకి కొంచెం దెబ్బ తగిలి ఉంటుంది అనమాట కళ్ళకి. ఇంకా చింటూనైతే అంటే కళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చేటప్పటికి చింటూనైతే చూస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళు రోహిణి వెళ్ళి వెళ్ళి ఉంటుంది కదా, ఇంకా బాలు వాళ్ళు సర్ప్రైజ్గా మీనాని హ్యాపీ చేయడం కోసం తీసుకెళ్తాడు కదా. మీనా మీనా బాలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ఇంకా రోహిణి చిక్కిపోయిందిలే అనేసి అనుకుంటూ ఉంటారు. చూస్తే మీనా రోహిణి అక్కడ ఉంటుంది అనమాట. ఏంటి రోహిణి ఇక్కడ ఉంది అని చూస్తే కిటికీలోంచి చూస్తూ ఉంటారు. ఇంకా నా కొడుక్కి దూరంగా ఉండడం నాకు కూడా బాధగానే ఉంది అమ్మ అని చెప్పేసి అమ్మ కూతుర్లు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక్కసారిగా బాలు మీనా అయితే షాక్ అయిపోతారనమాట. ఏంటి రోహిణి కొడుకు చింటూనా, ఈ విషయం ఎలాగైనా అమ్మకి చెప్పాలి, అసలు ఏంటి ఈ మోసం, ఇంత ద్రోహం చేసింది కదని చెప్పేసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట ఇద్దరు బాలు మీనా.